నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం రుద్రకోట పంచాయతీ పరిధిలోని గుమ్మడి బొందాల గ్రామంలో తుఫాన్ కారణంగా వాగులో నీరు భారీగా చేరి రాకపోకలు నిలిచిపోయాయి. ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి వాగు వద్దకు వెళ్లి ట్రాక్టర్ ద్వారా బైక్ మీద గ్రామంలోకి చేరారు. గ్రామ ప్రజలతో మాట్లాడి ధైర్యం ఇచ్చారు. మరియు వాగు వద్ద తగిన చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశించారు.
కొవ్వూరు కాడిపోతుంది నీళ్లు. రామాయపట్నం రోడ్డు వేస్తున్నారు గ్రామ రోడ్డు.
గ్రామానికి వెళ్ళి అక్కడ ప్రజలు పరిస్థితి తెలుసుకొని వస్తున్నారు. వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలు కావాలి, ఏంటి మొత్తం ఏర్పాటు చేసే విధంగా.
ఇదంతా రాముడిపాలెం కొవ్వూరు కాడిపోతుంది నీళ్లు. రామాయపట్నం రోడ్డు వేస్తున్నారు గ్రామ రోడ్డు.
ఈరోజు నిన్నటి జరిగినటువంటి తుఫాన్లో కావలి ప్రాంతంలో విస్తారంగా వర్షాలు కురవటం, ఎప్పుడూ లేనంతగా ఇరవై రెండు సెంటీమీటర్ల వర్షాన్ని ఈరోజు కావలిలో నమోదైంది. ఈ సందర్భంలో వివిధ ప్రాంతాల్లో ఫ్లడ్లు ఎక్కువగా రావటం, దాదాపు ఉదయగిరి నియోజకవర్గం నుంచి కానీ కందుకూరు నియోజకవర్గం నుంచి వచ్చేటటువంటి వాటర్ అంతా కూడా కావలి మీదుగా సముద్రంలో కలిసేటువంటి పరిస్థితుల్లో సముద్రానికి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాల్లో వివిధ ప్రాంతాల్లో కొంత పంట పొలాలు మునకతేలటం, అయితే అదృష్టం కొద్దీ పంట పొలాలన్నీ కూడా నిరుపయోగంగా ఉండబట్టి ఎటువంటి నష్టం కూడా జరగలేదు. అయితే ఈ రోజున రుద్రకోట పంచాయతీ కావచ్చు, ఇతర కొన్ని పంచాయతీల్లో నారుమళ్ళు ఇప్పుడిప్పుడే వేస్తున్నారు. ఆ విత్తనాలన్నీ కూడా ఈ రోజున పంట పొలాల్లో మునిగిపోవడం జరిగిందని రైతాంగం కూడా తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా వారికి కూడా హామీ ఇవ్వడం జరిగింది. అగ్రికల్చర్ అధికారులు వచ్చి మీ మా నారుమళ్ళన్నింటినీ కూడా సందర్శిస్తారు, జరిగిన నష్టాన్ని కూడా గుర్తించి ప్రభుత్వానికి నివేదికలు పంపుతారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారం మీకు అందరికీ నష్టపరిహారం వచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని కూడా వాళ్ళందరూ కూడా మాట ఇవ్వడం కూడా జరిగింది.